శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವಾ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ పురుష పురుషోత్తమ ಕ್ಷರಾಕ್ಷರ పురుష పూజిత పాద పూర్ణానంద జ్ఞానమయ పురుష సూక్త సుమేయ తత్తత్పురుష వృత్పుష్కర నిలయ మహాపురుషజాండాంతరది బహిరది వ్యాప్త నిర్లిప్త. మన హరికథామృతసారము పాఠంలో వెనుకటి రోజు వ్యాప్తి సంధి యందు వారిజాప్తన కిరణమణిಗಳು సేరి తత్తద్వర్ణಗಳನ್ನು వికారగైసದೆ ನೋಳ್ಪರಿಗೆ ಕಂಗೊಳಿಸುವಂದದಲ್ಲಿ ಮಾರಮಣ ಲೋಕತ್ರಯದೊಳಿಹ ಮೂರು ವಿಧ ಜೀವರೊಳಗಿದ್ದು విహార ಮಾಡುವನವರ ಯೋಗ್ಯತೆ కర్మవననుసరిసి అనేటటువంటి పద్యాన్ని చెప్పుకుందాం. ఈరోజు 25వ పద్యము. జలవనపహరిసువ ఘళిగె బట్టలనుళిదు జైగంటె కైపిడిదెళదు హొడెవందదలి సంతత కర్తృ తానాగి హలధరానుజ పుణ్య పాపద ఫలಗಳನ್ನು దేవాసురರ ಗಣದೊಳು ವಿಭಾಗವ ಮಾಡಿ ಉಣಿಸುತ సాక్షియాగిప్ప. పదచ్ఛేదము. జలవ అపహరిసువ ఘళిగె బట్టలను ఉళిదు జైగంటె కైపిడిదు ఎಳೆದು ಹೊಡೆವಂದದಲ್ಲಿ సంతత కర్తృతానాగి హలధరానుజ ఆ పుణ్య పాపద ఫలಗಳನ್ನು దేవాసురರ గణదొಳು విభాగవ ಮಾಡಿ ಉಣಿಸುತ సాక్షియాగిప్ప. ఇది పదచ్ఛేదము. ఇక ప్రతిపదార్థము. జలవ నీటిని అపహరిసువ అంటే దానిని లోనికి తీసుకునేటటువంటి ఘళిగె బట్టలను, ఘడియలను తెలిపేటటువంటి గిన్నెను ఉళిదు వదలి జైఘంటె జాగంటను కై పిడిదు చేతితో పట్టుకొని ఎళెదు లాగి హొడెవందదలి కొట్టినట్లు సంతత ఎల్లప్పుడూ కర్తృతానాగి కర్త తానై హలధరానుజ నాగలిని ఆయుధముగా కలిగినటువంటి బలరాముని తమ్ముడగు శ్రీకృష్ణుడు పుణ్యపాపద అంటే పుణ్యపాపముల ఫలగళను ఫలములను దేవాసురర గణదుడు దేవతలు మరియు రాక్షసుల సమూహమునందు విభాగవమాడి బాగుగా భాగము చేసి ఉణిసువ అనుభవించునట్లు చేస్తాడు. సాక్షియాగిప్ప తాను దానికి సాక్షీభూతుడుగా ఉంటాడు. తాత్పర్యము. ఘడియను తెలిపేటటువంటి ఘటికా యంత్రమునందలి గిన్నెను వదలి జాగంటను పట్టి లాగి కొట్టినట్లు శ్రీహరి అన్ని వేళలయందు తానే కర్తయై పుణ్య పాపముల ఫలములను దేవాసురులకు బాగుగా భాగము చేసి వారిచే అనుభవింపజేస్తాడు. తాను ఏ లేపము లేనివాడై దానికి తాను సాక్షీభూతుడై ఉంటాడు అనేటటువంటిది తాత్పర్యము.
విశేష వివరణ. జలవనపహరిసువ ఘళిగె బట్టలు అంటే జలాన్ని, నీటిని అపహరించేటటువంటి గడియ గిన్నె అంటే ఇది ఏమిటి అని అంటే భాగవతం తృతీయ స్కందంలో కాలాన్ని లెక్క పెట్టేటటువంటి ఒక గిన్నె విషయాన్ని చెబుతూ ఉన్నారు. భాగవతంలో తృతీయ స్కందంలో ఇలా చెప్పబడింది. ద్వాదశార్ధ ఫలోన్మానం చతుర్భిశ్చతురంగులై స్వర్ణమాశై కృతచ్ఛిద్రం తావత్ప్రస్థం జలం పిబేత్ అని ఈ ఘటికా యంత్రము గురించి చెప్పబడింది. దానినే ఇక్కడ జలవనపహరిసువ ఘళిగె బట్టలను ఉళిదు, దానిని వదిలివేసి జాగంటను తీసుకొని లాగి దానిని కొట్టినట్లుగా అని ఉపమానాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ భాగవతంలో చెప్పినటువంటి ఆ ఘటికా యంత్రము ఏ ఏ పరిమాణములతో దేనితో చేయబడుతుంది, అది ఎలా సమయాన్ని మనకు సూచిస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పారు. ఎలాగా అని అంటే 18 తులాల మినుములు పట్టేటటువంటి ఒక గిన్నెను తీసుకొని దాని మధ్య భాగంలో ఒక రంధ్రం చేయాలి. ఆ రంధ్రము ఎంత పరిమాణం ఉండాలి అని చెబుతూ ఉన్నారు. ఆ 18 తులాలు మినుములు పట్టేటటువంటి గిన్నె మధ్య భాగంలో 20 గురివిందల తూకమున్నటువంటి బంగారముతో చేసినటువంటి 4 అంగుళముల సూది పట్టేటటువంటి రంధ్రాన్ని చేయాలి ఆ గిన్నెకు. దానిని ఒక నీటి పాత్రలో తేలేటట్లుగా పెట్టాలి. పెట్టినప్పుడు ఆ రంధ్రము నుండి నీళ్లు ఆ పాత్రలోనికి వచ్చి ఆ పాత్ర నిండిపోయి ఆ నీటిలో మునిగిపోతుంది. అలా ఆ రంధ్రము నుండి తన కింద భాగంలో చేసినటువంటి రంధ్రము నుండి నీళ్లను అది స్వీకరించి ఆ పాత్ర నీళ్లు నిండిపోయి నీటి పాత్రలో మునిగిపోతుంది కదా, అది ఎంత కాలము పడుతుందో ఆ పాత్ర మునిగిపోవడానికి నీళ్లతో నిండి దానినే ఒక ఘటిక లేక ముహూర్తము అని అంటారు. దీనికి ఈ పరిమాణములతో ఉపయోగించేటటువంటి ఈ పాత్రను ఘళిగె బట్టలు అని కన్నడంలో, తెలుగులో ఘడియ గిన్నె అని మనకు పిలుస్తారు. ఇప్పుడైతే మనకు అనేక విధాలుగా సమయం తెలుసుకోవడానికి బాగా అన్ని మొబైల్సు, గడియారాలు అన్నీ ఉన్నాయి.
అయితే వెనుకటి కాలంలో కాలాన్ని తెలుసుకోవడానికి ఈ విధంగా ఈ ఘళిగె బట్టలు అనేటటువంటి పరికరాన్ని ఉపయోగించేటటువంటి వారు అని మనకు భాగవతము స్పష్టంగా చెబుతూ ఉన్నది. మనకు కాలము ఎవరి కొరకు ఆగేటటువంటిది కాదు, అది కాలనామక భగవంతుడు. మనము దేనినైనా ఆపవచ్చు కానీ కాలాన్ని ఆపలేము. కాలాన్ని ఇది మొదటిది, మొదటి క్షణము, మొదటి నిమిషము, మొదటి గంట, మొదటి సంవత్సరము అని ఇంతవరకు కాలానికి ఎవరూ కూడా ఆది అంత్యములు ఎవడు చెప్పలేదు, చెప్పడానికి సాధ్యం కాదు. అందుకే శాలివాహన శక పూర్వము తరువాత అని ఒక మహాపురుషుల వారి ముందు వెనుక అని చెప్పుకుంటున్నామే కానీ ఇప్పుడు ఎవరు కూడా ఏ విజ్ఞాని సైంటిస్టు కూడా ఇంతవరకు మొదటి క్షణము మొదటి కాలము అని ఎవరు చెప్పలేదు. ఆది అంత్యములు లేనటువంటిది కాలము అనాది అనాది, అది ఎవరి కొరకు ఆగదు. ఒక్క క్షణము కూడా గడిచిపోయింది అంటే మళ్ళీ ఆ క్షణాన్ని మనము పొందలేము. దేనినైనా పొందవచ్చు కానీ కాలము పొందడానికి సాధ్యం కాదు. అది కాలనామక భగవంతుడు. ఆ కాలనామక భగవంతునికి అందరూ వశమవుతారు. కాల ప్రభావానికి లోను కానటువంటి వాడు ఈ జగత్తునందు ఎవ్వడూ లేడు, ఒక్క భగవంతుడు తప్ప. అందరూ కూడా మన జీవితంలో ఒక్క క్షణము, ఒక్క నిమిషము, ఒక్క రోజు గడిచింది అంటే అంత మన ఆయుర్దాయము మన జీవితంలో తగ్గిపోయింది. మన దేహంలో క్రమంగా మార్పులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే కాలము అంతటి గొప్పది. కాలనామక భగవంతుడు ఈ జగత్తునంతా నియంత్రిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కాలాన్ని లెక్క పెట్టేటటువంటి ఈ పరికరాన్ని భాగవతంలో చెప్పినటువంటి దానిని ఇక్కడ జగన్నాథదాసుల వారు ఉపమానంగా ఇస్తూ, సరే ఆ నీటిలో పాత్రలో నీరు వచ్చి ఆ పాత్ర నీటిలో మునిగిపోయినప్పుడు ఒక ఘడియ అయింది అని చెప్పి అక్కడ ఒక దానిని తెలిపేయడానికి ఒక వ్యక్తిని పెట్టింటారు. వాడు జాగంటను తీసుకొని వాద్య దానిని తీసుకొని ఒక కట్టె తీసుకొని ఒక దానిని కొడతాడు. అప్పుడు శబ్దం అవుతుంది, అంటే ఒక్క గడియ అయింది. ఈ విధంగా అదే చెబుతూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. జలవనపహరిసువ గళిగె బట్టల నుళిదు.
ఆ నీటిని తీసుకునేటటువంటి ఆ పాత్రను వదిలివేసి జాగంటను తీసుకుని, జేగంటను తీసుకొని చేతిలో పట్టుకొని దానిని కర్రతో లాగి కొట్టేటట్లుగా ఒక వ్యక్తి కొడతాడు. ఆ విధంగా సంతత కర్తృతానాగి, ఎల్లప్పుడూ తానే కర్తృవై ఉన్నాడు భగవంతుడు. ఇక్కడ మనకు ఈ ఘళిగే బట్టలు ఒక ఉపమానము, జయగంట మరొక ఉపమానము. ఈ రెండింటి గురించి వ్యాఖ్యానకర్తలు వేరే భిన్న భిన్నంగా వ్యాఖ్యానం చేశారు. ఇక్కడ ఘళిగే బట్టలను సాత్విక జీవులుగాను, జేగంటను తామస జీవులుగాను, భగవంతుడు సాత్విక జీవులను అనుగ్రహించుటకు, తామస జీవులను శిక్షించుటకు ఈ ఉపమానంతో తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఘళిగే బట్టలు యందు గిన్నె, ఆ నీటిని స్వీకరించేటటువంటి గిన్నె జీవునికి ఉపమానం, సాదృశ్యము. నీటి పాత్ర భగవంతునికి సాదృశ్యము. దానిలో నీరు భగవంతుని కళ్యాణ గుణములు. గిన్నెలోని రంధ్రము జీవుని అపూర్ణత్వాన్ని తెలిపేటటువంటిది. రంధ్రము నుండి నీటిని తీసుకోవటమే భగవంతుని కళ్యాణ గుణములను జీవుడు తెలుసుకొని ఉపాసన చేయటం. ఇక మునుగుట, ఆ పాత్ర నీటిలో మునగటము అనేటటువంటిది భగవంతుని మహిమయందు మునగటం. కాలము కాలరూపి భగవంతుని మహిమలను ఆస్తికులకు తెలియజేయటం. ఈ విధంగా ఒక సాత్వికునికి, ఒక సాత్విక జీవుడు ఎలా సాధన చేస్తాడు? ఆ పాత్రకు నీటికి, ఒక పెద్ద పాత్రలో నీటిని ఉంచి ఈ గిన్నెను, నీటిని స్వీకరించే గిన్నెను దానిలో పెట్టటము, వీటన్నింటినీ కూడా ఒక సాత్విక జీవుని సాధనకు ఉపమానం చేసి దానిలో భగవంతుడెవడు, జీవుడు ఎవడు, ఏమి అని ఈ విధంగా ఉపమానాన్ని ఇస్తూ ఉన్నారు. ఒకటి. ఇంకొక ఇది తామస జీవులకు, ఇది సాత్విక జీవులకు ఉపమానమైతే, ఇదే ఉపమానము తామస జీవుల గురించి ఎలా చెబుతూ ఉన్నది? జేగంట దైత్యులకు సాదృశ్యం, దానిని కొట్టేటటువంటి కర్ర వాయుదేవుల వారికి సాదృశ్యము, ఆ జేగంటను కొట్టేటటువంటి వాడు భగవంతునికి సాదృశ్యము. అంటే ఘడియ ఘడియకు గంటలు కొడుతూ సజ్జనులకు కాలము మీరిపోతూ ఉన్నది, అయిపోతూ ఉన్నది, మీ ఆయుర్దాయము ముగుస్తూ ఉన్నది అని భగవంతుడు సాత్విక జీవులకు సాధన చేసుకొనండి అని ఇచ్చేటటువంటి హెచ్చరికగా చెబుతూ ఉన్నారు. అంటే ఈ ఘళిగ బట్టలు ఉపమానముతో జగన్నాథదాసుల వారు మనకి ఏం చెబుతూ ఉన్నారు? భగవంతుడు ఆ జేగంటను కొట్టేటటువంటి స్థానమునందు, వాని స్థానమునందు ఉండి ఆ దైత్యులను శిక్షిస్తాడు. జేగంట దైత్యులకు ఉపమానంగా, దైత్యులతో ఉపమానం చేస్తూ ఆ కొట్టేటటువంటి కర్ర వాయుదేవులకు ఉపమానంగా చెబుతూ ఉన్నారు. ఎందుకంటే దైత్యులు వాయుదేవులకు లొంగుతారు కాబట్టి ఈ విధంగా భగవంతుడు తన చేతిలో ఉన్నటువంటి కట్టెను, అంటే కొట్టేవాడు జేగంటను కొట్టేటువంటి స్థానంలో భగవంతుడున్నాడు, ఆ కర్ర స్థానంలో వాయుదేవుల వారున్నారు. ఈ విధంగా భగవంతుడు ఆ జేగంటను వాయిస్తూ వాయుదేవుల మూలంగా, వాయుదేవుల వలన సాత్విక జీవులకు మీరు సమయం అయిపోతూ ఉన్నది, సాధన చేసుకోండి అని హెచ్చరించటము, దైత్యులను శిక్షించటము అనేటటువంటిది ఈ విధంగా మనకు ఉపమానాన్ని చెబుతూ ఉన్నారు. ఇంకొక ఉపమానము ఇక్కడ ఘళిగే బట్టలు అంటే జీవులు, దానిలో ఉండేటటువంటి రంధ్రము భగవంతుడు వారికి ఇచ్చినటువంటి అల్ప స్వాతంత్ర్యము, అదే దత్త స్వాతంత్ర్యము. ఆ గిన్నె మునిగేటటువంటి నీటిలో ఉండి నీటిని లోపల తీసుకుంటూ రంధ్రము నుండి మునిగిపోతుంది. ఆ నీరు పుణ్య పాపముల రాశి. త్రివిధ జీవులకు భగవంతుడు వారి వారి స్వరూప యోగ్యతలను బట్టి తగిన సాధన చేయించి చేయించి ఆ ఫలములను వారు అనుభవించేటట్లుగా చేస్తాడు. భగవంతుడు జీవులకు ఆయా వేళల యందు ఆయా కర్మలను చేయుటకు సూచనను ఇచ్చేటటువంటి కాల సూచకుడుగా తెలపటమే, కాల సూచకుడుగా ఉన్నాడు అని తెలిపేదే జేగంటను కొట్టటము అనేటటువంటిది ఇక్కడ వ్యాఖ్యానకారులు అత్యంత సుందరంగా హృదయంగమంగా రెండు విధాలుగా ఆ ఘళిగ బట్టలు ఉపమానాన్ని తత్వానికి అన్వయించి చెబుతూ ఉన్నారు. మొత్తానికి ఈ ఘళిగ బట్టలు దృష్టాంతముతో, ఉదాహరణతో జీవుని యొక్క సాధన, జీవుడు భగవంతుని వశము, వాని అధికారానికి లోబడి ఉంటాడు, వాని కర్తృత్వము లేదు, భగవంతుడే స్వతంత్ర కర్త అని చెబుతూ ఈ విధంగా మనకు దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వచ్చినప్పుడు మీరు సాధన చేసుకోండి అనేటటువంటి విధంగా మనకు సూచన ఇస్తున్నాడు అనేటటువంటి దానిని జలవనపహరిసువ ఘళిగ బట్టల నుಳಿದು జైగంటె కైపిడిదెళదు హొడెవందదలి సంతత కర్తృతానాగి. ఎల్లప్పుడూ కర్త తానే అవుతాడు, ఎందుకంటే స్వతంత్ర కర్తృవు అతనే. మనము కర్తలు అని చెప్పుకున్నా మనకు స్వాతంత్రం లేదు, అస్వతంత్రులం కాబట్టి వాడు బింబరూపి అయి మనలో ఉండి వాడు చేసి చేయిస్తే మనము చెయ్యగలము. అందుకే ఎప్పుడూ కర్త తానై ఉండి పుణ్య పాపద ఫలగళను దేవాసురర గణదొಳಗೆ విభాగ ಮಾಡಿ ಉಣಿಸುತ సాక్షియాగిప్ప హలధరానుజ. హల అంటే నాగలి, ఆ నాగలిని ఆయుధముగా పట్టుకున్నటువంటి వాడు బలరాముడు. అతని అనుజుడు కృష్ణుడు, తమ్ముడు కృష్ణుడు. భగవంతుడైనటువంటి కృష్ణుడు ఘళిగ బట్టలు వలె దేవతలకు పుణ్యమును నింపుకొనేటట్లుగా చేస్తాడు. జేగంట వలె దైత్యులకు పాప ఫలమైనటువంటి దెబ్బలను అంటే నరకాది అనర్థములను వాళ్ళు అనుభవించేటట్లుగా చేస్తాడు. తాను మాత్రము ఏ లేపము లేకుండా దానికి సాక్షీభూతుడై ఉంటాడు. దానినే పుణ్య పాపద ఫలగళను దేవాసురుర గణదుడు విభాగవ మాడి ఉణిసుత సాక్షియాగిప్ప. అంటే అన్నింటికీ మన జీవుల అన్ని కర్మలకు భగవంతుడు సాక్షీభూతుడై తాను వారి వారి జీవుల త్రివిధ జీవరాశుల వారి వారి యోగ్యతానుసారంగా, వారి వారి కర్మానుసారంగా, వారి వారి స్వభావ గుణములకు అనుగుణంగా వారి చేత కర్మలను చేయించి దేవతలకు పుణ్యాన్ని, దైత్యులకు పాపాన్ని భగవంతుడు వాళ్ళు అనుభవించేటట్లుగా చేస్తూ ఉంటాడు ఎప్పుడు. తాను మాత్రము ఈ పాప లేపము ఏమాత్రము లేక అన్నింటికీ సాక్షీభూతుడై ఉంటాడు భగవంతుడు అనేటటువంటి విషయాన్ని ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు వివరించినారు. అంటే భగవంతుడు ఏ విధంగా వ్యాప్తుడై ఉండి ఏ విధంగా జీవుల చేత వారి వారి వ్యాపారాలను చేయిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తూ, ఇక రేపు పొందికొండిహ సర్వరుಳು సంబంధವಾಗದೆ సకల కర్మవరందದಲ್ಲಿ ತಾಮಾಡಿ ಮಾಡಿಸಿ తత్ఫలగಳುಣದೆ కుందదణు మహత్తెనిష ఘటమందిరది సర్వత్ర తుంబిహ బాందళద తెరనంతే ఇరుతిప్పను రమారమణ అనేటటువంటి భగవంతుని వ్యాప్తిత్వాన్ని ఇంకొక రీతిగా మనకు జగన్నాథదాసుల వారు 26వ పద్యంలో చెబుతున్నారు. దానిని మనము ముందుటి పాఠంలో చెప్పుకుందాము అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.